నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మ, ఇప్పుడు మనకి లక్ష్మీదేవి అమ్మవారికి సంబంధించి చాలా స్తోత్రాలు అంటూ ఉన్నాయమ్మా. అయితే కనకధారా స్తోత్రం చదవడం వల్ల మనకి ఎలాంటి ఫలితం ఉంటుంది, అసలు విధి విధానం ఏంటమ్మా?
కనకధారాస్తవం అసలు ఎక్కడి నుంచి వచ్చింది అది అది తెలుసుకోవాలి ముందర.
అది తెలుసుకుందాం.
కనకధారాస్తవం అనేటటువంటిది మనకి ఆదిశంకరాచార్యుల విరచితం కదా. ఇది ఒక పేద బ్రాహ్మణ వైదిక కుటుంబం ముందుకొచ్చి ఎనిమిది సంవత్సరాల వటువుగా ఉన్నటువంటి శంకరాచార్యుల వారు, అపర శంకరులు, ఆదిశంకరులు వచ్చి భవతి భిక్షాందేహి అని అడగటం జరిగింది. అడిగితే ఆ పేద ఇల్లాలు చూసి ఇల్లంతా వెతికితే ఏమీ లేదే అనుకొని పెరట్లో ఉన్నటువంటి ఒకే ఒక్క ఉసిరికాయ ఉన్నదిట. అది కేవలం ద్వాదశ పారాయణ కోసం అట్టి పెట్టుకున్నదిట. ఏకాదశి రోజున మనం భోంచేయడం ఎంత దోషమో ద్వాదశి రోజున పారాయణ చేయకపోవటం కూడా అంతే దోషం అని దానికోసం అట్టి పెట్టుకున్నారట. కానీ వటువు వాకిటి ముందుకు వచ్చి భవతి భిక్షాందేహి అంటుంటే రిక్తహస్తముతో పంపకూడదు అని చెప్పి ఆ తల్లి ఉన్న ఒకే ఒక్క విసిరికాయ తీసుకొచ్చి శంకరులకు ఇచ్చిందట. అప్పుడు ఆ పేద బ్రాహ్మణ ముత్తైదు ఎవరైతే ఉందో ఆమె ద్వా ఆమె ద్వారా లోకాన్ని అందరినీ అంతటినీ కూడా ఉద్ధరించటానికే ఆ మహాలక్ష్మిని ఆసువుగా స్తుతించారు. అదే కనకధారా స్తవం రావటానికి. ఈ కనకధారా స్తవాన్ని మండలం పాటు ఎవరైతే ఒకే సమయానికి చదువుతారో వారికి ఒకటే సమయానికి చదువుతారో వారికి ఉన్నటువంటి ఈతి బాధలు ఏవైతే అవన్నీ కూడా పోతాయి.
ఒకటే సమయం.
నలభై రోజులు వరుసగా చేయాలి. చేస్తే వారికి ఉన్నటువంటివన్నీ కూడా పోతాయి. కనక మహాలక్ష్మి అమ్మవారిని చూడండి, విశాఖపట్నం బురుజుపేటలో ఉన్నటువంటి స్వయంభూగా వెలిసినటువంటి ఆ తల్లి ఆ మార్గశిర మాసంలో ముందు ముఖ్యంగా ఈ మాసంలో ఆ తల్లిని విశేషంగా ఆరాధిస్తాం. ఈ మాసంలో వచ్చేటట్టు మామూలుగా మనము ఆ లక్ష్మీదేవిని ఏ రోజు ఆరాధిస్తాము? శుక్రవారం శుక్రవారం.
శుక్రవారం.
కానీ ఈ మాసంలో అంతా కూడాను గురువారం రోజున లక్ష్మీవారం అనేటటువంటి పేరుతో ఆ తల్లిని ఆరాధిస్తాం అన్నమాట. ఆరాధించడం వల్ల ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆవిడ ఒకరికి స్వప్నంలో కనపడి నేను ఇక్కడ బావిలో ఉన్నాను అని చెప్పి చెప్పిందట. అంటే అప్పటికే మనకి బ్రిటిష్ వారు పరిపాలిస్తున్నటువంటి సమయము, మనకు ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా దోచేస్తూ ఉన్నారు. ఈ అమ్మవారిని ఏం చేస్తారో మన వారు ఎట్లా అంటే ఇంటి ఆడపడుచులాగా, గ్రామదేవతలాగా, ఇంట్లో మనిషిలాగా చూస్తూ ఉంటారనమాట. ఈవిని తీసుకెళ్ళిపోతారేమో భయం వేసి వారు ఏం చేశారంటే ఒక బావిలో పెట్టారట. పెడితే ఆ తర్వాత కొంతకాలానికి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు అమ్మవారు ఒకరి కల్లో కనపడిందట. కనబడితే వారు తీశారు. తీసి అప్పుడు ఉన్నటువంటి రాజులు ఎవరైతే ఉన్నారో వారు తీసి అక్కడ మళ్ళీ ప్రతిష్ఠ తీసేటప్పుడు చెయ్యి ఎడం చెయ్యి ఉండదు ఆవిడకి, అందుకనే అది తీసేటప్పుడే ఇదైందని. ఆ తర్వాత రోడ్లు విస్తరణ జరుగుతున్నప్పుడు మున్సిపల్ వాళ్ళందరూ కూడాను దాన్ని కొంచెం పక్కకు జరుగు, అక్కడ ఏంటంటే ఆచ్ఛాదన ఏమి ఉండదు, మామూలుగా ఒక మండపం లాగానే ఉంటుంది.
హ్మ్. ఓకే.
అక్కడ ఎవరైనా మనకి మనం వెళ్ళి మీరు చేసుకోవచ్చు, నేను చేసుకోవచ్చు, వారు చేసుకోవచ్చు, ఇంకోరు చేసుకోవచ్చు, ఎవరైనా స్వయంగా వాళ్ళ చేతులతో చక్కగా అమ్మవారికి పసుపు కుంకాలం కానీ పాలని కానీ ఏవైనా సమర్పించవచ్చు అన్నమాట.
ఎవరైనా వీలుగా. హ్మ్.
అట్లా జరుగుతుంటే కొంతకాలం అయిన తర్వాత రోడ్లు జనాభా పెరిగి రోడ్లు విస్తరణ జరుగుతున్న సమయంలో దాన్ని కొంచెం పక్కకు పెడదామని అనుకున్నారట.
హ్మ్.
అనుకుంటే అప్పుడు విశాఖపట్నాన్ని పట్టణాన్ని అంతా కూడాను ప్లేగు వ్యాధి విపరీతంగా వచ్చి ఇబ్బంది పెట్టిందిట.
హ్మ్.
ఇబ్బంది పెడితే ఎందుకు ఇది అని అంటే అప్పుడు అక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా చెప్పారట, ఈ అమ్మవారిని ఇలా జరపడం వల్లే ఇలా జరిగింది కాబట్టి మళ్ళీ యథాస్థానానికి తీసుకొచ్చి పెడదాము అని అంటే అప్పుడు యథాస్థానాన్ని ఏదైతే చిన్న ఇదిలాగా ఉంటుందో మండపంలాగా అక్కడ పెట్టారనమాట.
హ్మ్. హ్మ్.
అక్కడ పెట్టా అప్పటి నుంచి కూడా ఆనాటి నుంచి అప్పుడే ప్లేగు వ్యాధి అనేటటువంటి సమస్య పోయి తగ్గిపోయింది.
హ్మ్.
అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా చేస్తారనమాట. ఈ గురువారాలు విశేషంగా చేస్తారు.
ఓకే.
అమ్మవారికి ఏ చీర కొనుక్కున్నా ఏదైనా సరే ఇంట్లో మొట్ట పెళ్ళైంది అనుకోండి, మొట్టమొదటి తీసుకెళ్ళి ఆమెకే ఇస్తారు గ్రామ దేవతగా, ఇంటి ఆడపడుచుగా. ఒక బంగారం ఏమైనా కొనుక్కున్నారు ఆ మెళ్ళో వేయకుండా ఆమె ఎవరూ వేసుకోరు.
హ్మ్.
అట్లా ఒక ఆనవాయితీ కింద వచ్చిందనమాట. ఈ కనకధారా స్తవాన్ని ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారంతో మొదలు పెడితే మనం నలభై రోజుల పాటు చేసుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దీనికి ఒక చిన్న కథ కూడా ఉందమ్మా.
హ్మ్.
పూర్వము ఒక ఊళ్ళో ఒక బ్రాహ్మణ దంపతులు ఉన్నారు. ఆ దంపతులకు ఒక అమ్మాయి ఉంది. సరే, ఈ అమ్మాయి కొంచెం పెద్దదవుతోంది. పెద్దదవుతున్న సమయంలో తల్లి కరువు అవుతుంది, అంటే తల్లి చనిపోతుంది. తల్లి చనిపోతే ఆ తర్వాత ఈ పిల్ల ఈ పిల్ల చిన్న పిల్ల కదా, ఈ పిల్లకి తల్లి కావాలి కదా అని చెప్పి బంధుమిత్రులందరూ కలిపి అతనికి రెండో వివాహం చేస్తారు చేస్తారు తర్వాత వచ్చినటువంటి ఈ అమ్మాయి పిన్ని గారు ఎవరైతే ఉందో ఆ అమ్మాయి ఈ అమ్మాయిని బాగానే చూస్తుందా అంటే చూస్తుంది, చూడదా అంటే చూడదు అన్న లెక్కన ఉంటుందన్నమాట.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళా వాళ్ళకి ఒక అబ్బాయి పుడతాడు. ఆ విధంగా రోజులు సాగుతున్నాయి.
హ్మ్.
సాగుతుంటే ఈ పిల్లకి తమ్ముడు పుట్టాడు కదా, ఈ తమ్ముడిని ఈ అమ్మాయి రోజు ఎత్తుకుంటానికి కొంత సమయం నువ్వు ఎత్తుకో, నేను అప్పుడు ఇంటి పనులు అవి చేసుకుంటానని చెప్పి ఆ పిన్ని గారు చెప్పేది. ఆ విధంగా రోజు ఆ అమ్మాయి కాసేపు ఎత్తుకోవటం, ఆ పిన్ని గారు వచ్చి వీడికి తమ్ముడిని వచ్చి ఈ అమ్మాయికి ఇవ్వటం జరుగుతుంది. ఈ అమ్మాయి మరి ఎత్తుకున్నట్టుకి ఈ అమ్మాయికి ఏం ఇచ్చేదట, రోజు కూడాను ఇంత చిన్న బెల్లం ముక్క ఇచ్చేదట.
హ్మ్.
ఈ అమ్మాయి ఒక మట్టితో, చిన్న పిల్లలు ఏం చేస్తారమ్మా ఆడుకుంటారు కదా, అట్లా ఒక మట్టితో ఒక బొమ్మ తయారు చేసుకుందట.
అవును. హ్మ్.
అదేమిటంటే లక్ష్మీదేవి బొమ్మ తయారు చేసుకుందట. చేసుకుని అమ్మాయి ఏం చేస్తుందట, అక్కడ చుట్టూ ఉన్నటువంటి పువ్వులు ఏవైతే ఉన్నా ఆ పువ్వులు రెండు ఆ లక్ష్మీదేవికి పెడుతుందట.
హ్మ్.
పెద్దవాళ్ళు ఏం చేస్తారో పిల్లలు అది చేస్తుంటారు కదా, అట్లా అదే విధంగా రెండు పువ్వులు పెట్టి దండం పెట్టుకునేది.
అవును.
ఈ పిన్ని గారు ఇచ్చింది కదా, చిన్నపిల్ల అయినా కానీ చిన్న బెల్లం ముక్కిస్తే ఏం చేస్తారు, నోట్లో వేసుకుంటారు.
హ్మ్. ఏసేసి.
అట్లా కాకుండా అమ్మాయి అమ్మవారికి నివేదన చేసి ఆ తర్వాత తినేదిట రోజు కూడా.
హ్మ్.
అట్లా జరుగుతుంది. అట్లా జరుగుతుంటే పిల్ల కాస్త కొంచెం పెరిగి పెద్దదైదిట. పెద్దదయ్యి అత్తవారింటికి వెళ్ళిందిట.
అత్తవారింటికి వెళ్ళిన తర్వాత వెళ్ళేటప్పుడు ఏం చేసింది, ఈ లక్ష్మీదేవి బొమ్మను కూడా తీసుకొని వెళ్తుందట. ఈ లక్ష్మీ విగ్రహం చేసుకుంది కదా, అది కూడా తీసుకొని వెళ్ళిందట. వెళ్ళిన తర్వాత అత్తవారింట్లో అప్పటిదాకా బాధలు పడుతున్న వారంతా కూడా వేస్తే వెయ్యి రూపాయలు అన్నట్టుగా బాగా వాళ్ళ దినదినాభివృద్ధి చెందుతున్నారట. ఈ పుట్టింటి వారేమో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ విషయం ఎవరి ద్వారానో తెలుసుకుంటుంది. తెలుసుకొని సరే అయితే పిన్ని ఒక పని చెయ్యి, తమ్ముడిని మా ఇంటికి పంపించు, పంపిస్తే నేను కొన్ని వరహాలు ఇస్తాను అని చెప్పి అంటుంది. సరే తమ్ముడు వస్తాడు. వచ్చిన తర్వాత ఈమ్మాయి ఏం చేస్తుంది, కొన్ని వరహాలన్నీ కూడాను కొంచెం ఒక మూటలాగా కట్టి ఒక కర్రకు పెడుతుంది.
హ్మ్.
కర్రకు పెట్టి తమ్ముడిని తీసుకెళ్ళమంటుంది.
హ్మ్.
ఆ తమ్ముడు ఏం చేస్తాడు, వెళ్తూ వెళ్తూ ఆ దారిలో ఆ చెరువు గట్టు దగ్గర కాస్త దాహం తీర్చుకుందామని ఆగుతాడు. ఆ చెరువు గట్టు మీద పెట్టినటువంటి ఆ కర్రను కాస్త ఎవరో తీసుకుని వెళ్ళిపోతారు.
హ్మ్.
అంటే మళ్ళీ ఇంకోసారి అట్టగా తెలుసుకుంటుంది, అయ్యో ఇంకా వాళ్ళకి దరిద్రం పోలేదని తెలుసుకొని బాధపడి సరే మళ్ళీ రమ్మని అంటుంది. అట్లా ఈసారి చెప్పుల జోడులో పెడుతుంది. చెప్పుల జోడులో పెట్టి సరే సాయంత్రం సమయం అయింది అని చెప్పి సంధ్యావందనం కాగుదామని అబ్బాయి అక్కడ ఆగేట. అక్కడ పెట్టేసరికి ఏదో చెప్పుల చేత అనుకొని ఒక్కెత్తుకుపోయిందట. సరే మళ్ళీ బాధపడుతున్నారని తెలుసుకొని మూడోసారి కూడా ఏం చేసిందట, గుమ్మడికాయ తీసుకుని ఆ గుమ్మడికాయలో ఉన్న గుజ్జు మొత్తం తీసి పక్కన పెట్టేసిందిట. పెట్టేసి దాని నిండుగా ఉన్నటువంటి మొత్తం వరహాలు పోసేసిందిట.
హ్మ్. హ్మ్.
పోసి మళ్ళీ ఇచ్చిందిట. ఇస్తే ఈ అబ్బాయి ఏం చేశాట, అక్కగారు దారిలో వెళ్ళటానికి మరి ఇప్పట్లాగా ఎక్కి అక్కడ దిగటం కాదు కదా, కాలినడకనే కదా, దారిలో తినటానికని చద్దన్న మూట కట్టించిందిట అక్కగారు.
అవును.
సరే అన్నం తిందానులే అని చెప్పి అక్కడ పక్కన పెట్టుకొని తింటున్నట్ట. తింటూ ఉంటే ఇటు తిరిగి తింటున్నట్ట, ఇటు పక్కన ఉండగా ఎవరో ఇక్కడ ఏదో బాగుందే ఈ గుమ్మడికాయ పెట్టుందే అని ఎవరో వచ్చి దారిలో పోయేవాడు తీసుకుని వెళ్ళిపోయారట. అట్లా ఎన్నిసార్లు ప్రయత్నించినా ఇది కావట్లేదు కానీ ఈసారి అమ్మాయికి ఏమనిపించిందిట, పిన్నినే మన ఇంటికి రమ్మందాము, అమ్మవారి పూజ చేసుకోమందామని ఆ పిన్ని గారిని రమ్మంటుందిట. రమ్మని సరే పూజ చేసుకుందాం పిన్ని అంటుందిట. సరే అని చెప్పి చేసుకుంటాను మొదలు పెడతా. దీనికి మొదటి వారం పూజ చేసుకుందామని పిన్ని రా పిన్ని అన్నదిట.
హ్మ్.
అయ్యో పొద్దున్నే పిల్లలకు అన్నం పెడుతుంటే చెద్దన్నం ఉందమ్మా తినేసా అన్నదిట.
ఆ!
అయ్యో అన్నం తినట్లా పూజ చేసుకుంటావమ్మా అని ఈ అమ్మాయే చేసుకుందిట, పిన్ని లేదు. అట్లా రెండో వారం అయిందిట. అయ్యో పిన్ని పూజ చేసుకుందాను రా అంటే, అయ్యో పిల్లలకి తలంటి పోస్తుంటే కొంచెం నూనె ఉందమ్మా, ఆ నూనె నేను పెట్టేసుకున్నాను, నూనె పెట్టుకునేట పూజ చేసుకుంటావు, చేసుకోకూడదు కదా చేసుకోకూడదు కదా అన్నదిట.
హ్మ్. చేసుకోకూడదు.
అట్లా ఒక్కొక్క వారం ఒక్కొక్క ఇబ్బందులు పెడుతున్నదిట. సరే ఇంకా చివరికి నాలుగో ఇంకో వారం ఏం చేసిందిట, ఇట్లా కాదు అని చెప్పి ఒక గోతిలాగా చేసి దాంట్లో నింపేసి దానిపైన ఒక బుట్ట లాంటిది పెట్టేసిందిట.
హ్మ్.
ఆ బుట్ట లాంటిది పెడితే అప్పుడు ఏమైతే బయటికి రాదు కదా అని చెప్పేసి పిల్లలు ఏంటి అరటిపండు తొక్కలు తిన్నారట. తినే తిని అరటిపండు తినేసి ఈమె తొక్కలు అక్కడ వేసారట పిల్లలు. ఈవిడకి ఆకలేసింది, దీని కింద కూర్చోబెట్టింది నన్ను, నాకు ఆకలేసింది తొక్కలు తినేసింది.
హ్మ్. హ్మ్.
రా పిన్ని పూజ కంటే నేను తొక్కలు తినేసానమ్మా అన్నదట. ఇట్లా కాదని ఇంకా ఈ అమ్మాయి ఏమనుకున్నదట, నే తన కొంగుకే ముడి కట్టుకున్నదట. కట్టుకొని తను ఎక్కడ తిరుగుతూ ఉంటుందో ఆ పిన్ని గారిని కూడా అక్కడే తిప్పుతూ తిప్పుతూ ఉందిట, ఏ పని చేసుకుంటున్నా కానీ. సరే అంతా అయిపోయింది. చక్కగా ఆ వారం పూజ సక్రమంగా చేసుకున్నారట. చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గరకు వచ్చి పూజ అంతా అయిపోయి నివేదన పెడతారు కదా. నివేదన పెట్టేటప్పుడు అమ్మవారేమో ఈ పిల్ల పెట్టినటువంటి దాన్ని తిన్నదిట. ఈ అమ్మాయి ఈవిడ పెట్టిన పిల్లి గారు పెట్టిన దాన్ని స్వీకరించట్లేదట.
హ్మ్.
అదేంటమ్మా, ఇప్పుడు నా పిన్ని నేను ఎంత శ్రద్ధగా చేశానో అంతా శ్రద్ధాశక్తులతోనే చేసింది కదా, మరి ఎందుకు తీసుకోవట్లేదంటే నేను మరి చిన్నప్పుడంతా ఎంత బాధలు పెట్టింది నిన్ను, అందుకు గాను నేను ఆవిడ తీసుకోను అని చెప్పి చెప్పిందిట.
హ్మ్. హ్మ్. ఆ!
అంటే ఇక్కడ అమ్మవారు చేస్తోంది అని అంటే ఏంటి, మనం లౌకికంగా కూడా తీసుకోవాలి, అంటే ఎవరిని బాధ పెట్టకూడదు అని.
హ్మ్.
అంటే ఇక్కడ దీంట్లో కథలోనే ఉంది అక్కడ చేసేటటువంటి నియమాలు. చద్దన్నం తినకూడదు, తలంటి తల రుద్దుకోకూడదు, తలకి నూనె రాసుకోకూడదు, ఏమి కూడా తినకూడదు. ఇవన్నీ కూడా ఒక్కొక్క వారం ఒక్కొక్కటి చేసింది కదా ఆవిడ నాలుగు వారాలు.
అవును.
అందుకని ఇప్పుడు పుష్యమాసంలో వచ్చేటటువంటి మొట్టమొదటి గురువారం ఉంది చూసారా, ఆ రోజున చేసినటువంటిది సఫలమైందనమాట.
హ్మ్.
అందుకని మార్గశిర మాసంలో వచ్చేటటువంటి నాలుగు వారాలు చేస్తారు. చేసి తర్వాత చిట్ట చివరికి ఏం చేస్తారంటే ఆ రోజున పుష్యమాసంలో వచ్చే మొట్టమొదటి వారం ఉంటుంది కదా, అందుకే మనకి పౌష్యలక్ష్మి ఇంటికి వస్తుంది అంటారు కదా, అందుకని ఆ వారంలో మొట్టమొదటి వారం ఏదైతే ఉందో ఆ రోజున అమ్మవారికి పూజ చేసుకుంటారు అనమాట.
హ్మ్.
ఇది ఈ కథలో ఉన్నటువంటి అంతర్యం ఏమిటంటే మొట్టమొదటి ఒక్కొక్క వారం ఒక్కొక్కటి నియమం పెట్టాలి.
హ్మ్.
పులగము మొదటి వారం పెడతారు, పుట్టినాడు పులగం నైవేద్యం పెడతారు కదా, పులగం మొదటి వారము, తర్వాత చిత్రాన్నము గారెలు రెండో వారము, ఆ తర్వాత తిమ్మనము అట్లు తిమ్మన పులగం మొదటి వారము, తర్వాత తిమ్మనము అట్లు రెండో వారము, గారెలు చిత్రాన్నము మూడో వారము, ఆ తర్వాత దద్దోజనం.
నైవేద్యంగా. హ్మ్. హ్మ్.
అంటే ఇవి ఎట్లా ఉంటాయి అంటే ప్రసాదాలు కూడా వారి వారి ప్రాంతాన్ని బట్టి కూడా మారుతుంటాయి.
సరే.
అంటే అంటే పులిహోర ఒక రోజు పెట్టి గారెలు ఒక రోజు పెట్టేవారు ఉన్నారు, అట్లా ఒక్కొక్క వారం.
హ్మ్.
కానీ చిట్ట చివరికి మటుకు బూరెల్ని వాయనం ఇస్తారు. బూరెల్ని మటుకు అమ్మవారికి నైవేద్యం పెట్టడం, ముత్తైదుకు కూడా వాయనం ఉంటుంది, అందరికీ సమంగా ఉండేది.
ఓకే.
అయితే ఇక్కడ ఈ కథ మిగతా అన్ని కూడా వినాయక చవితి చేసుకుంటున్నాం, మనం ఎవరి కోసం చేసుకుంటాం? మన కోసం, మన పిల్లల కోసం, మన పిల్లల చదువు బాగా రావాలని చేసుకుంటాం కమ్మా.
చేసుకుంటాం. హ్మ్.
అయితే ఇప్పుడు వరలక్ష్మి వ్రతం చేసుకున్నాం, మనకి సౌభాగ్యం బాగుండాలి, దీర్ఘ సుమంగళిగా ఉండాలి అని చెప్పి చేసుకుంటాం కదా, ఆ వరాల జల్లు మన పైన కురవాలని చేసుకుంటాం.
హ్మ్. ఉండాలి.
అయితే ఇది మటుకు మన పుట్టింటి వాళ్ళు బాగుండాలి అని చేసుకునేటటువంటిది ఏకైక వ్రతం ఏదంటే ఇది గురువార వ్రతం అనమాట. మార్గశిర లక్ష్మీ వారాలు అంటారు దీన్ని.
హ్మ్.
ఈ గురువారాన్ని లక్ష్మీవారం అంటారు.
ఓకే.
అది కనకధారాస్తవాన్ని చదువుకోవాలి.
హ్మ్.
మామూలుగా ఇది మరి ఆనవాయితీ ఉన్నవాడు చేస్తారండి, మరి ఆనవాయితీ లేని వాళ్ళు ఏం చేయాలి అనే ప్రశ్న వస్తుంది. ఇది అందరికీ ఆనవాయితీ ఉండదు కదా, ఇది ప్రాంతాచారం, దేశాచారం, కాలాచారం ఉంటుంది కదా.
అవునండి. కొంతమంది చేస్తారు. కొంతమంది చేయరు.
అట్లా ఈ ప్రాంతాన్ని బట్టి ఆచారం మామూలుగా అందరం మనమందరం ఏం చేయాలండి అంటే, మామూలుగా శుక్రవారం రోజు పసుపు పెట్టి గుమ్మానికి చక్కగా చేస్తాం కదా, అదేవిధంగా గురువారం రోజున చక్కగా గుమ్మాన్ని తడిబట్ట పెట్టి తుడిచి, కడిగే అవకాశం ఉంటే కడగటం, దేని పక్షంలో తుడుచుకొని పసుపు రాసి ఆ బియ్యం పిండితో ముగ్గు పెట్టి కుంకుమ పెట్టి ఆ తర్వాత రెండు పుష్పాలను పెట్టి ఒక్క అగరబత్తి ఇంత బెల్లం ముక్క నివేదన చేయటం అన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఈ లక్ష్మి ఏదైతే ఉందో ఈ గడప లక్ష్మి అన్నమాట. ఈ దీన్ని ఈ మార్గశిర మాసం అంతా నెల రోజు నాలుగు నాలుగు గురువారాలు పుష్యమాసంలో వచ్చేటటువంటి గురువారం, ఈ ఐదు గురువారాలు కూడాను ఈ విధంగా చేయటం వల్ల మనకి ఏదైతే ఈతి బాధలు ఉన్నాయో అవన్నీ కూడా పోతాయి. కనకధారా స్తవాన్ని కనుక ఈ మాసంలో మొదలు పెడితే అత్యద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మనకు తెలుసు కదా, వందే వందారు మందారం ఇందిరానంద కందలమ మందానంద సందోహ బంధురం సింధురాననం అంగం హరే పులక భూషణమాశ్రయంతే భృంగాంగనే ముకులాభరణం తమాలం అని మొదలవుతుంది చూసారా.
అవును.
మొత్తం చక్కగా చదువుకోవటం, ఆ తల్లి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది.
ఉమ్. అందరికీ ఉంది. చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.